Welcome to TJ9 news. పేరుకు మాత్రం నాయకుడనే బిరుదు వేసుకున్నాడు, కానీ పని మాత్రం రంగస్థలం సినిమా మాదిరిగా చేస్తున్నాడు. ప్రజల మధ్య శాంతి విత్తనాలు వేయాల్సిన సోకాల్డ్ సర్పంచ్ కులాల మధ్య కత్తులు ఇచ్చి పోట్లాడమంటూ చోద్యం చూస్తున్నాడు. అరాచకాలు చేయడానికే కొల్లు పెద్ద కాపు ప్రెసిడెంట్ అయినట్టున్నాడు. ఇలాంటి నాయకులు ఉంటే ఈ గ్రామంలో అభివృద్ధి ఎక్కడి నుంచి వస్తుంది అంటూ తెలుగు జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు, బీసీ ఉద్యమ నేత పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు మండిపడ్డారు. బుధవారం అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం చింతపల్లి గ్రామంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి కొల్లి పెద్ద కాపుపై తమదైన శైలిలో ఆయన విరుచుకుపడ్డారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చింతపల్లి గ్రామంలో 2015లో మెడిశెట్టి సత్యనారాయణ 24 సెంట్ల స్థలం కొనుగోలు చేసి పిల్లలకు భాగాలు చేసి ఇచ్చారని, గృహం నిర్మించారని వివరించారు. కానీ ఈ భూమిపైనే కొల్లి పెద్దకాపు సోకాల్డ్ ప్రెసిడెంట్ వేషం వేసుకుని అడ్డగోలుగా ఎస్సీ కుటుంబాలను రెచ్చగొట్టి గొడవలకు దింపుతున్నాడని పెద్దింశెట్టి ఆరోపించారు. ఒకవైపు శాంతిని అమ్ముకుంటూ సర్కస్ చేస్తున్నాడు. అవసరమైతే వీధుల్లోకి వస్తాం. మేడిశెట్టి సత్యనారాయణను టార్గెట్ చేసి కుంపటి రాజేస్తూ మీరు చేస్తున్న ఈ అరాచకాన్ని ఇక మేము సహించం. చట్టం కదలకపోతే ప్రజా పోరాటం కదలి కొల్లి పెద్దకాపు గూటిని నేలమట్టం చేస్తుంది. అవసరమైతే వీధుల్లోకి వచ్చి ఆందోళన బాటతో పోరాటంలో దిగుతామని అన్నారు. ఒకే ఒక్క నినాదం, అరాచకానికి చెక్, గ్రామానికి జస్టిస్ అని పెద్దింశెట్టి హెచ్చరించారు. శెట్టి బలిజ సంఘం నాయకులు కూడా మాట్లాడుతూ గ్రామంలో చిచ్చు పెట్టే కొల్లి పెద్దకాపు చర్యలను ఖండిస్తున్నాం. ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోకపోతే మేమే పోరుబాట ఎంచుకుంటామని ఘాటుగా ప్రకటించారు. ఈ కార్యక్రమంలో పలువురు బీసీ సంఘం నాయకులు పాల్గొని బాధితుడు మేడిశెట్టి సత్యనారాయణకు అండగా నిలిచారు.
గ్రామంలో రోడ్లో ఎక్కడైతే పంచాయతీ స్థలం ఉందో అంతా తీసేసి అది పంచాయతీకి వాడుకోమనండి. అంతే తప్ప కానీ కావాలని ఒక వ్యక్తిని టార్గెట్ చేసి ఒక శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన మేడిశెట్టి సత్యనారాయణని టార్గెట్ చేసి కొడుతున్నాడు. ఇదంతా చేసింది ఎస్సీల్లో పాపం వాళ్ళకి కూడా ఏమీ తెలీదు, వాళ్ళకి కూడా ఏమీ తెలీదు, వీళ్ళకే ఇతనికే తెలీదు. మన ఈ పెద్దకాపు ఇతను చేసే అగత్యం మామూలుగా చేయట్లేదు. రెండు వర్గాల మధ్య గొడవలు పెట్టడం, అతను పబ్బం గడుపుకోవడం కింద ఆనింది. 35 సంవత్సరాల మంది ఆయనే సర్పంచట. ఈ గ్రామంలో దాదాపుగా 200, 250 మంది ఓటర్లు శెట్టిబలిజలు ఉన్నా, ఏమంటే 50 ఓట్లు ఉన్నా ఇవాళ పెద్ద కాపుని ఏ విధంగా చేస్తున్నారండి? ఇవాళ ఈ విధంగా గొడవలు పెడితేనే ఇక్కడ న్యాయం జరుగుతుందనుకుంటున్నారు. ఈ అనపర్తి నియోజకవర్గంలో ఏమంటే వైసీపీ నాయకుడట ఆయన ఇవాళ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారి మనిషి. ఇవాళ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని మీడియా ద్వారా ఒకటి అడుగుతున్నాను. అయ్యా, ఈ చింతపల్లి గ్రామంలో టీడీపీ కార్యకర్తలు ఉంటారు, జనసేన కార్యకర్తలు ఉంటారు. ఒకరు ఎదురుగుండా ఉన్న భూమి ఏమంటే వాళ్ళ సొంత భూమిలో నిజంగా గట్టు అన్న ఖాతా కోత గవర్నమెంట్ భూమి ఉండొచ్చు. కానీ దాన్ని కూడా ఈ పెద్దకాపు మన ఎస్సీ సోదరులను తీసుకొచ్చి ఇక్కడ గేదెలు కట్టేమన్నాడు లోన. ఎంత ధైర్యం అండి అది? కాంపౌండ్ వాళ్ళు గేదెలు కట్టించేస్తాడా? ఇతను కట్టించే కాంపౌండ్ వాళ్ళ గేదెలు కట్టించేసినందుకు మేమంతేం తీసిపోలే లేము. అయ్యా, మీడియా మీద ద్వారా చెప్తున్నాం. అయ్యా రామకృష్ణారెడ్డి గారు, ఇక్కడ జరుగుతున్న అన్యాయం నేను వస్తే మీకు చెప్పి రావాలి. ఏంటంటే మా బీసీలు అందరూ మా ఈ నియోజకవర్గంలో మా శెట్టిబలిజ సామాజిక వర్గం 54,000 మంది ఉన్నారు. ఏ పార్టీ వచ్చినా మీ వెనకాల తిరుగుతున్నాం, ఎవడొచ్చినా మీ వెనకాల పలకిలు మొత్తున్నాం. ఇలాగా ఒక ఎస్సీ బీసీల మధ్యన గొడవ సృష్టించడానికి ఇందులో ఇంకో చౌదరి గారు ఒక ఆయన ఉన్నాడట. ఏమంటే అలాగే ఈయన కూడా ముందుండే నేను చూశాను అన్నీ కూడా ఇక్కడ వాళ్ళ స్థలాన్ని కావాలి తీసేసుకోవాలి. స్థలం ఎదురుకుండా ఇక్కడేమో ఇక్కడ మాట్లాడుతున్నాడు, అక్కడికి వెళ్ళాం కొద్దిగిల్లి జోలపాడుతున్నాడు ఆయన. నేను చూశాను. ఖచ్చితంగా ఈ గొడవ కానీ రామకృష్ణారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తున్నాం, టీడీపీ దృష్టికి తీసుకెళ్తాం. ఆ నాయకులు ఏం న్యాయం చేస్తారో చూస్తాం. ఒకవేళ కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ చింతపల్లి గ్రామంలో శెట్టిబలిజ సామాజిక వర్గానికి న్యాయంగానే చేయకపోతే, అవునే న్యాయంగానే చేయకపోతే ఇక్కడే ఈ గ్రామంలోనే పెదపూడి మండలం చింతపల్లి గ్రామంలోనే శెట్టిబలిజ మహానాడు, ఈ జిల్లాలో ఉన్న శెట్టిబలిజ తీసుకొచ్చి ఇక్కడ ఒక మహానాడు ఏర్పాటు చేస్తాం. ఇది మన సూర్యనారాయణ రెడ్డి గారి కార్యకర్త రామకృష్ణారెడ్డి గారిని మేము ఇదొకటి అడుగుతున్నాం మీ మీడియా ద్వారా. అయ్యా రామకృష్ణారెడ్డి గారు, ఈ కుటుంబానికి మీరు మాహితులు కంపెనీ న్యాయం చేయండి. ఇదేంటండి కొనుక్కున్న భూమి రోడ్డు అతడు వచ్చి రోడ్డు ఎలా ఆక్రమించేస్తాడా? ఆక్రమించేమని దూల కట్టేమని ఈ గ్రామ కొల్లు పెద్దకాపు చెప్తాడా? ఏంటండి ఇది? ఇది రంగస్థల సినిమాలో ఏ విధంగా ఉందో అదే మాదిరిగా ఈ చింతపల్లి గ్రామంలో శెట్టిబలిజ సామాజిక వర్గానికి ఉంది కాబట్టి త్వరలో దీని మీద రామకృష్ణారెడ్డి గారిని సంప్రదిస్తాం. ఆయన కానీ దీని మీద న్యాయం చేయకపోతే ఖచ్చితంగా కొలత కొలమనండి. భూమి ఆదైతే పంచాయతీకి ఇవ్వాలండి. ఎవరో పక్కింటోడు వచ్చేసి రోడ్డు అతడు వచ్చి రోడ్డు ఇతను ఇది పంచాయతీ నేను ఆక్రమించాను, మేము ఆక్రమించుకుంటే ఎలా జరుగుతుందండి? ఒకవేళ ఆక్రమించిన పంచాయతీ ప్రెసిడెంట్ కొల్లు పెద్ద కాపు కొలిపించాలంటే గ్రామంలో ఉన్న అసలు మిలాన్ని తీసేయమనండి, తీసేసి చేయమనండి. అది ధర్మం. కానీ ఈ విధంగా ఒక కుటుంబాన్ని ఖచ్చితంగా దీన్ని హెరాస్మెంట్ చేయటం, ఇతను నానా చిత్రహింసలకు గురి చేస్తే మాత్రం మేము వదిలేది లేదు. మేము మామూలు సామాజిక వర్గం ఏం కాదు, దేనికన్నా సరే మాట ఇచ్చని నిలబడిపోయే కులం మాది. అయ్యా సూర్యనారాయణ రెడ్డి గారు, మీ కార్యకర్తట అయ్యా రామకృష్ణారెడ్డి గారు, మీ నియోజకవర్గంలో జరిగింది, మా కులానికి అన్యాయం జరిగింది, పంపించండి, ఎంక్వైరీ చేయండి. తేడాగాని వస్తే ఇక్కడే మహానాడు పెడతా. ఏమంటే తూర్పుగోదావరి కాకినాడ జిల్లాలో శెట్టిబలిజల్ని మొత్తం జిల్లాలో తీసుకొచ్చి శెట్టిబలిజల్ని ఇక్కడ మీటింగ్ పెట్టి మాకు జరిగిన అన్యాయం మేము చేస్తాం. ఎస్సీ బీసీలకు గొడవలు పెట్టడానికి కొల్లు పెద్ద కాపు చేసిన దానికి దీన్ని మీరంతా గ్రామంలో ఉన్న ఇంకా చౌదరీస్ ఉన్నారు కదండి, ఇక్కడ ఇంకా పెద్ద కాపులు ఉన్నారు కదండి, ఆలోచించండి. మీరందరూ ఆలోచించి కుటుంబాన్ని న్యాయం చేయండి, ఆలకించకపోతే చెప్పండి. అంతే తప్ప కానీ మీ ఇష్టం వచ్చిన చేస్తే మాత్రం ఖచ్చితంగా రంగస్థలం సినిమాలో చేస్తే మాత్రం పాత రోజులయ్యి మీ సోషల్ మీడియా వచ్చిన రోజులు, దీని మీద మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నానండి. నా పేరు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు, బీసీ ఉద్యమ నాయకుడిని, తెలుగు జనతా పార్టీ అధ్యక్షుడిని. ఖచ్చితంగా రామకృష్ణారెడ్డి గారు మిమ్మల్ని మీడియా ద్వారాగా మిమ్మల్ని ఒకటే కోరుతున్నాను, ఈ ఊళ్ళో కూడా మీ కార్యకర్తలు ఉంటారు, ఎంక్వైరీ చేయించండి, కొలతలు కొలిపించండి. ఒకవేళ భూమి వస్తే పంచాయతీ తీసుకోమనండి. భూమి వస్తే పంచాయతీ ఎందుకు తీసుకుంటుందండి? చుట్టుపక్కల అన్ని రోడ్డు ఉన్న భూములన్నీ తీసుకోవాలి కదా. ఏమి తీసుకోకుండా ఇతను ఒక్కడిదే కక్ష కట్టి తీసుకుంటానంటే మాత్రం కొల్లు పెద్ద కాపు ఇంటికాడే నిరాహార చేయడానికి మేము వెనకాడం. దమ్మున్న కులం చేయండి, ఏం చేస్తారో. ఏ పోలీస్ స్టేషన్ ఎక్కడ తిని ఏం న్యాయం జరగలేదట, కలెక్టరేట్ తిరిగాడట. ఏమంటే ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళినా ఏం న్యాయం జరగలేదు. పెద్ద కాపు ఏం చేస్తున్నాడంటే మా ఎస్సీ సోదరుల్ని రెచ్చగొడుతున్నాడు. మా ఎస్సీ సోదరులు ఏం చేస్తారండి? ఎస్సీ సామాజిక వర్గంలో మాదిగలంటే తిరుగులేని కులం అంటే మాట ఇచ్చారంటే మాట మీద నిలబడే కులం. అటువంటి కులానికి శెట్టి బలిజలకు మయంగా స్విచ్ చేసి మంట పెట్టి చేయడానికి ఈ కొల్లు పెద్దకాపు చేస్తున్నాడని ఇవాళ రియాలిటీగా నేను చూసామండి. ఎందుకు అన్నామంటే అండి, ఏమంటే దూడలు అందులో కట్టేయమంటాడా? వీళ్ళ ఇంట్లో దూడలు కట్టేయమంటాడా? ఏమంటే దూడలు తీసుకొచ్చి ఇందులో కట్టేయమంటాడా? ఏంటండి ఇది? రంగస్థల సినిమా ఏంటిది? దీని మీద సరైన నిర్ణయం తీసుకోకపోతే ఇక్కడే మహానాడు పెడతాం. అంటే ఇక్కడ ఉన్న నియోజకవర్గం బీజేపీ ఎమ్మెల్యే గారు, ఇతను కూడా మీ బీజేపీ కార్యకర్తే. ఏమంటే మీ వెనకాల తిరిగినోడే రామకృష్ణారెడ్డి గారు. ఇతనికి న్యాయం చేయవలసిన బాధ్యత మీ కార్యకర్తల దగ్గర ఉంది. మీ కార్యకర్తలు ఊళ్ళో కొంతమంది టీడీపీ నాయకులు ఉంటారు, వీళ్ళందరినీ సంప్రదించి ఈ కుటుంబానికి న్యాయం చేస్తారని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్. కాకినాడ జిల్లా పెదపూడి మండలం చింతపల్లి గ్రామంలో ఉన్న మీడియా సమావేశంలో ఇక్కడ ఈ గ్రామ చింతపల్లి గ్రామం ఏ విధంగా ఉందంటే అండి, రంగస్థలం సినిమాలా ఉంది. ఇక్కడ ఇతను మేడిశెట్టి సత్యనారాయణ అని ఒక చిరట్ల చౌదరి గారి దగ్గర 24 సెంట్ల భూమి 10 సంవత్సరాల కిందట కొనుక్కోవడం జరిగింది. 10 సంవత్సరాలు కొనుక్కున్నాక ఆ భూమి ఇలాగ ఈ రోడ్డు నుంచి ఆ రోడ్డు ఉంది. ఈ రోడ్డు నుంచి ఆ రోడ్డుకున్న భూమిలో అందులో రోడ్డు ద్వారా ఉన్న భూమి ఇతను గోడ కట్టేసుకున్నాడు. మిగిలిన భూమి వీళ్ళకి సంబంధం లేదు. రోడ్డు ఆత ఉన్న వాళ్ళు వచ్చి ఆక్రమించుకుంటుంటే దానికి గేదెలు కట్టేయమని రోడ్డు ఆక్రమించుకుని పంచాయతీ స్థలం అని ఖచ్చితంగా నా ఎదురుగుండా మన ఎవరండి ఈ ఊరు సరప కొల్లు పెద్ద కాపు గారు అంటండి. ఆయన బీసీ కొప్ప వెలమ బీసీ తూర్పు కాపు సామాజిక వర్గం చెందిన వ్యక్తి అండి. ఆయన పెద్ద ఆయన ఆడించే నాటకం కింద నాకు ఆనింది. ఇవాళ ఎస్సీలకి బీసీలకి గొడవలు పెట్టడానికి ఆయన ఏమంటే ఆయన కూడా బీసీయే, కానీ బీసీ ఒత్తులకేమో బీసీగా ఉంటాడు, వచ్చి ఒక పెద్ద కాపు వస్తే పెద్ద కాపుగా ఉంటాడు ఆయన. ఈ బీసీ కాపు గారు అయితే నేను డైరెక్ట్గా చూశానండి. ఇప్పుడు ఏమంటే ఏదైనా సరే ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఎవరి స్థలం తినంగానే వాళ్ళే ప్రభుత్వ భూమి ఉన్నా ఆర్అండ్బి భూమి ఉన్నా వాళ్ళే వాడుకుంటారు. వాళ్ళని కాకుండా యువతలు నువ్వు గోడ కట్టుకున్నావు, ఇది పంచాయతీ స్థలం ఉంది, పంచాయతీ స్థలం ఉంటే మొత్తం తీసేయమనండి. గ్రామంలో రోడ్లో ఎక్కడైతే పంచాయతీ స్థలం ఉందో అంతా తీసేసి అది పంచాయతీకి వాడుకోమనండి. అంతే తప్ప కానీ కావాలని ఒక వ్యక్తిని టార్గెట్ చేసి ఒక శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన మేడిశెట్టి సత్యనారాయణని టార్గెట్ చేసి కొడుతున్నాడు. ఇదంతా చేసింది ఎస్సీల్లో పాపం వాళ్ళకి కూడా ఏమీ తెలీదు, వాళ్ళకి కూడా ఏమీ తెలీదు, వీళ్ళకే ఇతనికే తెలీదు. మన ఈ పెద్ద కాపు ఇతను చేసే అగత్యం మామూలుగా చేయట్లేదు. రెండు వర్గాల మధ్య గొడవలు పెట్టడం, అతను పబ్బం గడుపుకోవడం కింద ఆనింది. 35 సంవత్సరాల మంది ఆయనే సర్పంచట. ఈ గ్రామంలో దాదాపుగా 200, 250 మంది ఓటర్లు సెట్టుబలిజలు ఉన్నా, ఏమంటే 50 ఓట్లు ఉన్నా ఇవాళ పెద్ద కాపుని ఏ విధంగా చేస్తున్నారండి? ఇవాళ ఈ విధంగా గొడవలు పెడితేనే ఇక్కడ న్యాయం జరుగుతుంటారు. ఈ అనపర్తి నియోజకవర్గంలో ఏమంటే వైసీపీ నాయకుడట ఆయన ఇవాళ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారి మనిషి ఇవాళ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని మీడియా ద్వారా ఒకటి అడుగుతున్నాను. అయ్యా, ఈ చింతపల్లి గ్రామంలో టీడీపీ కార్యకర్తలు ఉంటారు, జనసేన కార్యకర్తలు ఉంటారు. ఒకరు ఎదుర్కొన్న భూమి ఏమంటే వాళ్ళ సొంత భూమిలో నిజంగా గట్టు అన్న ఖాతా కోత గవర్నమెంట్ భూమి ఉండొచ్చు, కానీ దాన్ని కూడా ఈ పెద్దకాపు మన ఎస్సీ సోదరులను తీసుకొచ్చి ఇక్కడ గేదెలు కట్టేమన్నాడు లోన. ఎంత ధైర్యం అండి అది! కాంపౌండ్ వాళ్ళ గేదెలు కట్టించేస్తాడా? ఇతను కట్టించే కాంపౌండ్ వాళ్ళ గేదెలు కట్టించేసినందుకు మేమంతేం తీసిపోలే లేము. అయ్యా మీడియా మీద ద్వారా చెప్తున్నాం, అయ్యా రామకృష్ణారెడ్డి గారు, ఇక్కడ జరుగుతున్న అన్యాయం నేను వస్తే మీకు చెప్పి రావాలి. ఏంటంటే మా బీసీలు అందరూ మా ఈ నియోజకవర్గంలో మా శెట్టిబలిజ సామాజిక వర్గం 54,000 మంది ఉన్నారు. ఏ పార్టీ వచ్చినా మీ వెనకాల తిరుగుతున్నాం, ఎవడొచ్చినా మీ వెనకాల పలకిలు మొత్తున్నాం. ఇలాగా ఒక ఎస్సీ బీసీల మధ్యన గొడవ సృష్టించడానికి ఇందులో ఇంకో చౌదరి గారు ఒక ఆయన ఉన్నాడట. ఏమనే అలాగే ఈయన కూడా ముందుండే నేను చూశాను అన్నీ కూడా ఇక్కడ వాళ్ళ స్థలాన్ని కావాలి తీసేసుకోవాలి. స్థలం ఎదురుకుండా ఇక్కడేమో ఇక్కడ మాట్లాడుతున్నాడు, అక్కడికి వెళ్ళాం కొద్దిగిల్లి జోలపడుతున్నాడు ఆయన. నేను చూశాను. ఖచ్చితంగా ఈ గొడవ కానీ రామకృష్ణారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తున్నాం, టీడీపీ దృష్టికి తీసుకెళ్తాం. ఆ నాయకులు ఏం న్యాయం చేస్తారో చూస్తాం. ఒకవేళ కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ చింతపల్లి గ్రామంలో శెట్టిబలిజ సామాజిక వర్గానికి న్యాయంగానే చేయకపోతే ఏమంటే న్యాయంగా చేయకపోతే ఇక్కడ ఈ గ్రామంలోనే పెదపూడి మండలం చింతపల్లి గ్రామంలోనే శెట్టిబలిజ మహానాడు, ఈ జిల్లాలో ఉన్న శెట్టిబలిజను తీసుకొచ్చి ఇక్కడ ఒక మహానాడు ఏర్పాటు చేస్తాం. ఇది మన సూర్యనారాయణ రెడ్డి గారి కార్యకర్త రామకృష్ణారెడ్డి గారిని మేము ఇదొకటి అడుగుతున్నాం మీ మీడియా ద్వారా. అయ్యా రామకృష్ణారెడ్డి గారు, ఈ కుటుంబానికి మీరు మాహితులు కంపెనీ న్యాయం చేయండి. ఇదేంటండి కొనుక్కున్న భూమి రోడ్డు అతడు వచ్చి రోడ్డు ఇలా ఆక్రమించేస్తాడా? ఆక్రమించేమని దూల కట్టేయమని ఈ గ్రామం కొల్లు పెద్దకాపు చెప్తాడా? ఏంటండి ఇది? ఇది రంగస్థల సినిమాలో ఏ విధంగా ఉందో అదే మాదిరిగా ఈ చింతపల్లి గ్రామంలో శెట్టిబలిజ సామాజిక వర్గానికి ఉంది కాబట్టి త్వరలో దీని మీద రామకృష్ణారెడ్డి గారిని సంప్రదిస్తాం. ఆయన కానీ దీని మీద న్యాయం చేయకపోతే ఖచ్చితంగా కొలత కొలమనండి. భూమి ఆదైతే పంచాయతీకి ఇవ్వాలండి. ఎవరో పక్కింటోడు వచ్చేసి రోడ్డు అతడు వచ్చి రోడ్డు ఇతను ఇది పంచాయతీ నేను ఆక్రమించాను, మేము ఆక్రమించుకుంటే ఎలా జరుగుతుందండి? ఒకవేళ ఆక్రమించిన పంచాయతీ ప్రశ్నలు కొల్లు పెద్ద కాపు కొలిపించాలంటే గ్రామంలో ఉన్న అసలు మిలాన్ని తీసేయమనండి, తీసేసి చేయమనండి. అది ధర్మం. కానీ ఈ విధంగా ఒక కుటుంబాన్ని ఖచ్చితంగా దీన్ని హెరాస్మెంట్ చేయటం, ఇతను నానా చిత్రహింసలు గురి చేస్తే మాత్రం మేము వదిలేది లేదు. మేము మామూలు సామాజిక వర్గం ఏం కాదు, దేనికన్నా సరే మాట ఇచ్చని నిలబడిపోయే కులం మాది. అయ్యా సూర్యనారాయణ రెడ్డి గారు మీ కార్యకర్తట, అయ్యా రామకృష్ణారెడ్డి గారు మీ నియోజకవర్గంలో జరిగింది, మా కులానికి అన్యాయం జరిగింది, పంపించండి, ఎంక్వైరీ చేయండి. తేడాగాని వస్తే ఇక్కడే మహానాడు పెడతా. ఏమంటే తూర్పుగోదావరి కాకినాడ జిల్లాలో శెట్టిబలిజల్ని మొత్తం జిల్లాలో తీసుకొచ్చి శెట్టిబలిజల్ని ఇక్కడ మీటింగ్ పెట్టి మాకు జరిగిన అన్యాయం మేము చేస్తాం. ఎస్సీ బీసీలకు గొడవలు పెట్టడానికి కొల్లు పెద్ద కాపు చేసిన దానికి దీన్ని మీరంతా గ్రామంలో ఉన్న ఇంకా చౌదరీస్ ఉన్నారు కదండి, ఇక్కడ ఇంకా పెద్ద కాపులు ఉన్నారు కదండి, ఆలోచించండి. మీరందరూ ఆలోచించి కుటుంబాన్ని న్యాయం చేయండి, ఆలకించకపోతే చెప్పండి. అంతే తప్ప కానీ మీ ఇష్టం వచ్చిన చేస్తే మాత్రం ఖచ్చితంగా రంగస్థలం సినిమాలో చేస్తే మాత్రం పాత రోజులయ్యి మీ సోషల్ మీడియా వచ్చిన రోజులు దీని మీద మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నానండి. నా పేరు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు, బీసీ ఉద్యమ నాయకుడిని, తెలుగు జనతా పార్టీ అధ్యక్షుడిని. ఖచ్చితంగా రామకృష్ణారెడ్డి గారు మిమ్మల్ని మీడియా ద్వారాగా మిమ్మల్ని ఒకటే కోరుతున్నాను, ఈ ఊళ్ళో కూడా మీ కార్యకర్తలు ఉంటారు, ఎంక్వైరీ చేయించండి, కొలతలు కొలిపించండి. ఒకవేళ భూమి వస్తే పంచాయతీ తీసుకోమనండి. భూమి వస్తే పంచాయతీ ఎందుకు తీసుకుంటుందండి? చుట్టుపక్కల అన్ని రోడ్డు ఉన్న భూములన్నీ తీసుకోవాలి కదా. ఏమి తీసుకోకుండా ఇతను ఒక్కడిదే కక్ష కట్టి తీసుకుంటానంటే మాత్రం కొల్లు పెద్ద కాపు ఇంటికాడే నిరాహార చేయడానికి మేము వెనకాడం. దమ్మున్న కులం చేయండి, ఏం చేస్తారో. ఏ పోలీస్ స్టేషన్ ఎక్కడ తిని ఏం న్యాయం జరగలేదట, కలెక్టరేట్ తిరిగాడట, ఏమంటే ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళినా ఏం న్యాయం జరగలేదు. పెద్ద కాపు ఏం చేస్తున్నాడంటే మా ఎస్సీ సోదరుల్ని రెచ్చగొడుతున్నాడు. మా ఎస్సీ సోదరులు ఏం చేస్తారండి? ఎస్సీ సామాజిక వర్గంలో మాదిగలంటే తిరుగులేని కులం అంటే మాట ఇచ్చారంటే మాట మీద నిలబడే కులం. అటువంటి కులానికి ఈ శెట్టిబలిజలకు మయంగా చిచ్చేసి మంట పెట్టి చేయడానికి ఈ కొల్లు పెద్దకాపు చేస్తున్నాడని ఇవాళ రియాలిటీగా నేను చూసామండి. ఎందుకు అన్నామంటే అండి, ఏమంటే దోళ్ళని అందరూ కట్టేయమంటాడు, వీళ్ళ ఇంట్లో దూకొని కట్టేయమంటాడా?
ఏమంటే దూరం తీసుకొచ్చి ఇందులో కట్టేయమంటాడా? ఏంటండి ఇది? రంగస్థల సినిమా ఏంటిది? దీని మీద సరైన నిర్ణయం తీసుకోకపోతే ఇక్కడే మహానాడు పెడతాం. అంటే ఇక్కడ ఉన్న నియోజకవర్గం బీజేపీ ఎమ్మెల్యే గారు, ఇతను కూడా మీ బీజేపీ కార్యకర్తే. ఏమంటే మీ వెనకాల తిరిగినోడే రామకృష్ణారెడ్డి గారు. ఇతనికి న్యాయం చేయవలసిన బాధ్యత మీ కార్యకర్తల దగ్గర ఉంది. మీ కార్యకర్తలు ఊళ్ళో కొంతమంది టీడీపీ నాయకులు ఉంటారు, వీళ్ళందరినీ సంప్రదించి ఈ కుటుంబానికి న్యాయం చేస్తారని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్.